సూపర్ సిక్స్ ఇవ్వలేననడం మోసమే, సీఎం చంద్రబాబుపై మండిపడిన వైఎస్ జగన్. ఈ మోసాలను ఎండగట్టాలని వైఎస్ఆర్సీపీ నేతలకు పిలుపు. ఇచ్చిన హామీలు అమలు చేయలేకే దుష్ప్రచారం. ఐదేళ్లలో అదనంగా డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లు ఇస్తామన్న కేంద్రం, కానీ తమకు కొత్తగా మెడికల్ సీట్లే వద్దంటున్న రాష్ట్రం. ఈ మేరకు ఏకంగా కేంద్రానికి చంద్రబాబు లేఖ. కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు చర్యలు, తద్వారా పేద విద్యార్థులకు తీరని నష్టం. ఆ అంశాలన్నీ ఫీజు పోర్టల్లో భాగం కావాలి. పేదల పట్ల చంద్రబాబు కక్షను అయితే బయట పెట్టాలి అన్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజెంట్ సూపర్ సిక్స్ హామీలు అయితే ఇచ్చింది. ఈ సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ప్రజలకైతే పథకాలు అమలు చేయాలన్నమాట. కాలయాపన చేస్తూ పథకాలు అమలు చేయకుండా నాటకాలు అయితే ఆడుతుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా దీనిపై దృష్టి సారించాలి అని చెప్పేసి జగన్ గారు అయితే తెలియచేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఏపీలో తొందరలోనే పథకాలు అమలు చేసేందుకు, అంటే ప్రభుత్వాన్ని మెడలో వంచేందుకు సో జగన్ గారు అయితే రంగంలో దిగబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.